హాయ్ అండి, నమస్తే. Welcome back to Saranya collections. ఈరోజు అయితే beautiful embroidery blouse collections, computer mechian work blouse collections అయితే షేర్ చేస్తున్నానండి. Very reasonable and clearance sale అయితే ఉన్నాయన్నమాట. మీకు లిమిటెడ్ స్టాక్ అండి. సో నా దగ్గర కొన్ని మాత్రమే ఉన్నాయి కాబట్టి clearance sale and Ugadi Ramzan offer సేల్లో పెట్టేశానండి. ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. ఎనీ 2 blouses ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ తీసుకుంటే మాత్రం 60 రూపీస్ అడిషనల్గా ఉంటుంది. ఆంధ్ర తెలంగాణ వచ్చి మీకు షిప్పింగ్ ఛార్జ్ 60 రూపీస్ పడుతుంది. ఇండియన్ పోస్ట్కి వేస్తానండి కొరియర్ వచ్చేసి. మీకు సింగిల్ బ్లౌజ్ వచ్చేసి 550 రూపీస్, షిప్పింగ్ 60 రూపీస్ పడుతుంది. చూడండి, మంచి వైన్ కలర్ కాంబినేషన్ ఉందండి. డార్క్ వైన్ కలర్, మీకు ఎగ్జాక్ట్ కలర్ వీడియోలో క్యాప్చర్ అవుతుంది. మనకి ద్రాక్ష కలర్ అంటారు కదా, ఆ కలర్లో ఉందన్నమాట. సో డీటెయిల్స్ అయితే క్లియర్గా వినండి మ్యామ్. 2 blouses తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ తీసుకుంటే 60 రూపీస్ షిప్పింగ్ అనేది ఉంటుంది. మీరు ఎనీ 2 తీసుకోవచ్చు అనమాట. అండ్ maggam blouses కూడా ఉన్నాయి. మగ్గంలో కావాలన్నా కూడా మీరు తీసుకోవచ్చు. లైవ్ జరిగింది మ్యామ్, లైవ్ కూడా వాచ్ చేయండి. మీకు క్లియర్గా ఇంకా బ్లౌజ్ కలెక్షన్స్ అర్థమవుతాయి అనమాట. ఇక్కడ నేను ఈ వీడియోలో ఓన్లీ మిషన్ వర్క్ మాత్రమే చూపిస్తున్నాను. మీరు ఇవే 2 తీసుకోవచ్చు, లేదా ఇది 1 తీసుకొని మగ్గం వర్క్ కూడా 1 తీసుకోవచ్చు, లేదా మగ్గం వర్కే 2 తీసుకోవచ్చు, లేదా మిషన్ వర్కే 2 తీసుకోవచ్చు. ఎన్ని 2 blouses ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ తీసుకుంటే మాత్రం మీకు 60 రూపీస్ షిప్పింగ్ పడుతుంది. ఇంకా బల్క్ ఆర్డర్ ప్లేస్ చేస్తే ప్రైస్ వేరియేషన్ అనేది ఉంటుంది. నన్ను వాట్సాప్లో కాంటాక్ట్ చేయండి. మీకు ఇంకా ప్రైస్, నాకు పడిన ప్రైస్ కంటే కూడా ఇవే లెస్ మార్జిన్లో చేస్తున్నాను. ఇంకా కూడా మీకు పడిన ప్రైస్ కంటే కూడా నేను లెస్ చేసి ఇవ్వడానికి ట్రై చేస్తానండి. సో ఇవే blouses ఆల్ ఓవర్ వర్క్ ఉన్నవి మనకి నేనే 650 విత్ షిప్పింగ్లో, 699 విత్ షిప్పింగ్లో షేర్ చేస్తానండి. సేల్ చేసిన blouses అనమాట. ఇప్పుడు మన క్లియరెన్స్ సేల్లో ఉన్నాయి, offer sale and festival offer సేల్లో ఉన్నాయి. మంచి వైన్ కలర్ వస్తుంది. నెక్ ప్యాటర్న్ వచ్చి ఈ విధంగా ఉంటుంది. 10 to 11 inches వస్తుంది. మీకు బ్లౌజ్ లెంత్ వచ్చేసి మీకు మిషన్ వర్క్ వచ్చేసి 1.25 మీటర్స్ వస్తుందండి. అంటే ఒకటి అంగుళం అంటారు కదా, 1 మీటర్ మీద ఇంకా కొంచెం మీకు ఒక పావు మీటర్ ఎక్స్ట్రానే ఉంటుంది. నాకు చెప్పడం రావట్లేదు మ్యామ్, ఎక్స్ట్రానే ఉంటుందన్నమాట మిషన్ వర్క్. కంప్యూటర్ మాత్రం మీకు 1 మీటరే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మంచి హాఫ్ పట్టు క్లాత్ అండి. క్లాత్ క్వాలిటీ ఎట్లా ఉంటుంది, చీప్గా ఉంటుందేమో, ప్రైస్ తక్కువగా వస్తుంది కాబట్టి అనుకోకండి. సో అందరికీ రీజనబుల్గా ఉండాలనే కాన్సెప్ట్తోనే ఇంత తక్కువ ప్రైస్లో అయితే ఇస్తున్నామండి. అంతేకాని క్వాలిటీ మాత్రం రాజీ పడాల్సిన పని లేదు. అందరికీ ఒక దగ్గర నుంచే వస్తాయి blouses, ఎవరి దగ్గర ఉన్నా ఇదే క్లాత్ ఉంటుందండి. క్వాలిటీ అనేది ఒక్కసారి గమనించండి. మీరు లైవ్లన్నీ వాచ్ చేస్తూనే ఉంటారు. ఇవే blouses మీకు ఎంత సేల్ చేస్తున్నారనేది మీకు తెలుసు. వాళ్ళ దగ్గర ఈ కాస్ట్, వీళ్ళ దగ్గర ఈ కాస్ట్ నేను చెప్పనండి. నేనే 699 రూపీస్ విత్ షిప్పింగ్ సేల్ చేశాను. ఇప్పుడు క్లియరెన్స్లో మనకి ఫెస్టివల్ సేల్లో 550 రూపీస్ విత్ షిప్పింగ్లో ఉన్నాయి. మీరు 2 పర్చేస్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. ఎనీ 2 blouses. హ్యాండ్కి వచ్చి ఈ విధంగా ఉంటుందండి. కలర్ వచ్చేసి మంచి వైన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ద్రాక్ష కలర్లో మీకు మెజంతా పింక్తో వచ్చేసి ఇచ్చారనమాట. వర్క్ అనేది కాంట్రాస్ట్గా వేర్ చేయాలి. ఏదైనా క్రీమ్ కలర్ శారీస్ మీదకి, మెజంతా శారీస్ మీదకి, పింక్ శారీస్ మీదకి కాంట్రాస్ట్ వేర్ చేయాలంటే మాత్రం చాలా బాగుంటుంది. గోల్డ్ జరీ థ్రెడ్తో మెసంతా పింక్తో వర్క్ అనేది వచ్చింది. హ్యాండ్ కూడా చాలా హెవీగా వచ్చింది. చూడండి, దగ్గర నుంచి వర్క్ చూపిస్తున్నాను, ఎంత బాగుందో అసలు. ఇప్పుడు ఇట్లా కట్ వర్క్ వచ్చింది కదా, మనం ఇంకా కొంచెం హెవీగా చేసుకోవాలి, మగ్గం లుక్ వచ్చేలా చేసుకోవాలంటే ఇక్కడ లట్కన్స్ యాడ్ చేసుకోండి. మనకి ఒక 10 లట్కన్స్ పడతాయేమో, మీకు మగ్గం లుక్ కూడా వస్తుంది. అక్కడక్కడ మనకి జర్కను యాడ్ చేసుకున్నా మనకి షైనింగ్ అనేది ఉంటుందండి. సో మనకి కొంచెం ఎండలో కానివ్వండి అట్లా వెళ్తున్నా మీకు మెరుస్తూ ఉంటుంది లుక్ అనేది. అసలు ఈ గోల్డ్ థ్రెడ్డే చాలా బాగా షైనింగ్ ఉందండి. మీకు రియల్గా చూస్తే బ్యూటిఫుల్గా ఉంది కాంబినేషన్ అయితే. 550 రూపీస్ సింగిల్ తీసుకుంటే 60 రూపీస్ షిప్పింగ్ ఉంటుంది. ఎనీ 2 blouses ఫ్రీ షిప్పింగ్లో వస్తాయి మ్యామ్. ఒకసారి గమనించండి, మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు, ఆఫర్ సేల్ అండి. నెక్స్ట్ వచ్చేసి మీకు dark pink colour and peach colour కాంబినేషన్లో డార్క్ కలర్ వస్తుంది. ఆల్ ఓవర్ మొత్తం కూడా బ్లౌజ్ ఇట్లాగే ఉంటుంది, హెవీగా బ్యాక్ నెక్ వస్తుంది. గోల్డ్ కలర్ అండ్ బాటిల్ గ్రీన్తో వర్క్ వచ్చిందండి. Gold zari thread bottle green వస్తుంది, బ్లాక్ కాదు ఇది, బాటిల్ గ్రీన్ వస్తుంది. ఆల్ ఓవర్ చాలా హెవీగా ఇచ్చారు. అండ్ ఫ్రంట్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. బ్యాక్ నెక్ సారీ హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా వస్తాయన్నమాట. హ్యాండ్స్ కూడా మీకు హెవీగా వస్తాయి. ప్రతిదీ కూడా 3/4 పెట్టుకోవచ్చు. 3/4 ఇష్టం లేదు అన్న వాళ్ళు షార్ట్ హ్యాండ్ అయినా ప్రిపేర్ చేయొచ్చు అండి. కాకపోతే ఇప్పుడు ట్రెండింగ్ అంతా కూడా మనకి 3/4 కాబట్టి 3/4 పెట్టుకోండి. చాలా బాగుంది వర్క్ మాత్రం. ఏదన్నా మనకి గ్రీన్ కలర్ శారీ మీదకి పేరప్ చేయాలన్నా, గోల్డ్ శారీ మీదకి పేరప్ చేయాలన్నా బాగుంటుందండి కలర్ కాంబినేషన్. కాంట్రాస్ట్ వేర్ చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు మన ఫెస్టివల్ సీజన్ ప్రతి పండక్కి కూడా ఒక చిన్న శారీ అయినా మనం పర్చేస్ చేస్తాము. రంజాన్ అంటే ఇంకా చెప్పాల్సిన పని లేదు కదా. సో హెవీగా కస్టమైజ్ చేయించుకోలేమండి, అందరూ ఎఫర్ట్ పెట్టలేరు కదా కస్టమైజ్ చేయించుకోవాలంటే. ఇవే maggam embroidery వర్క్ మీరు బయట కస్టమైజ్ చేయించుకోవాలన్నా 1500 వరకు ఛార్జ్ చేస్తారండి. ఇంత హెవీ వర్క్ 1500 పక్కా చెప్తున్నాను, 1500 వరకు మీకు ఛార్జ్ చేస్తారు. 550 రూపీస్ అంటే వెరీ వర్తబుల్ అండి. మీరు 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ కూడా వస్తుంది. అంటే మీకు 120 రూపీస్ షిప్పింగ్ తీసేస్తే 1100లో మీకు ఎంత పడుతుంది అనేది మీరే ఒకసారి క్యాలిక్యులేట్ చేయండి. 980 రూపీస్కి మీకు 2 blouses అంటే ఒక్కొక్క బ్లౌజ్ వచ్చేసి 475 అట్లా పడుతుందండి మీకు. ఆ కాస్ట్లోనే వచ్చేస్తాయి. ఫ్రీ షిప్పింగ్ తీసేస్తే చెప్తున్నాను మ్యామ్ నేను. సింగిల్ బ్లౌజ్ తీసుకుంటే మీకు 60 రూపీస్ షిప్పింగ్ అనేది పడుతుందన్నమాట. ఒకటి ఈ బ్లౌజ్ తీసుకుంటే ఇంకొకటి మగ్గం తీసుకున్నా మీకు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఒకసారి నోటీస్ చేయండి, క్లియర్గా వినండి మ్యామ్. విన్నాక ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. అది నెక్స్ట్ కలర్ వచ్చేసి మెజంతా పింక్ కలర్ అండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి డార్క్ మెజంతా పింక్. వీడియోలో కంటే కూడా ఇంకా డార్క్గా ఉందండి ఇక్కడ మనకి రియల్గా చూస్తే మాత్రం. దాని మీద వచ్చేసి గోల్డ్ జరీ బాటిల్ గ్రీన్ కాదండి, కలర్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్కి బాటిల్ గ్రీన్కి మిక్సప్లో ఉందన్నమాట. గ్రీన్ కలర్ వచ్చేసి లీఫీ గ్రీన్ అంటాం కదా, ఆ గ్రీన్ వస్తుంది. ఆల్ ఓవర్ చాలా హెవీగా ఇచ్చారు మనకి. నెక్ అంతా కూడా చాలా హెవీగా వచ్చింది. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లా వస్తుంది. హ్యాండ్స్ కూడా చాలా హెవీగా వచ్చాయి. ప్రతిదీ కూడా 3/4 అండి. మీరు మీ ఇష్టం, ఇంకా షార్ట్ హ్యాండ్గా పెట్టుకోవాలంటే షార్ట్ హ్యాండ్ కూడా పెట్టుకోవచ్చు. ఎక్కువగా 3/4 రన్ అవుతుంది ట్రెండ్ అంతా కూడా, కాబట్టి 3/4 ప్రిఫర్ చేయండి. ఎందుకంటే వర్క్ కూడా హెవీగా ఉంది, మళ్ళీ రమ్మన్నా రాదు కాబట్టి. సో ఇది ఫ్రంట్ నెక్ వస్తుందండి. సేమ్ కలర్లో మనకి ఇంకొక బ్లౌజ్ కూడా అవైలబిలిటీ ఉంది. సేమ్ కలర్లో ఇది వచ్చేసి గోల్డ్ కలర్ వస్తుందండి. గోల్డ్ అండ్ ఎల్లో కలర్తో వస్తుంది వర్క్ వచ్చేసి. ఏమన్నా గోల్డ్ టిష్యూ ప్లెయిన్ శారీస్ మీదకి ఇప్పుడు మనకి మెజంతా పింక్ కానివ్వండి, వైన్ కలర్లు కానివ్వండి, ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ పేరప్ చేస్తున్నారండి. ఏ రీల్స్లో చూసినా మీరు చూస్తూనే ఉండుండొచ్చు. సో అట్లా కాంట్రాస్ట్ వేర్ చేయాలంటే మాత్రం ఇది బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి టిష్యూ మీదకి కాంట్రాస్ట్ కలర్ ప్లెయిన్ టిష్యూస్ మీదకి. సో మనకి 1000 రూపీస్లోనూ లేకపోతే 800లోనే మంచి లుక్ ఉండే కాస్ట్లీ లుక్ శారీ వేర్ చేస్తే అంత లుక్ అనేది కనిపిస్తుంది. ఇప్పుడు టిష్యూస్ కూడా మనకి 700 రూపీస్కి అట్లా వచ్చేస్తుంది అనమాట శారీ. ఇది ఒక 550 రూపీస్ పెట్టి తీసుకున్నా మీకు 1200 రూపీస్ అట్లాగా పడిపోతుందండి కాస్ట్ అనేది. మంచి లుక్ అయితే ఉంటుంది, బడ్జెట్ ఫ్రెండ్లీ, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఆఫర్ సేల్లో ఉన్న ఎనీ 2 blouses మీకు ఫ్రీ షిప్పింగ్లో వస్తాయి. సింగిల్ తీసుకుంటే 60 రూపీస్ అడిషనల్గా ఉంటుంది షిప్పింగ్ ఛార్జ్. ఈచ్ బ్లౌజ్ మీకు 550 రూపీస్ పడుతుందండి. 2 blouses free shipping. And next colour వచ్చేసి రామా గ్రీన్ అంటారు కదా, రామా గ్రీన్ కలర్ మీద గోల్డ్ అండ్ రెడ్ కలర్ జరీతో వచ్చిందండి. మనం ఏదన్నా గోల్డ్ శారీ మీదకి రెడ్ శారీ మీదకి కాంట్రాస్ట్ పేరప్ చేయాలంటే చేసుకోవచ్చు. అసలు జరీ చూడండి ఎంత బాగా షైనింగ్ అవుతుందో మీకు. అసలు వీడియోలో సరిగ్గా క్యాప్చర్ అవ్వట్లేదండి, రియల్గా చూస్తే ఎంత బాగుందో అసలు. క్లాత్ వచ్చేసి హాఫ్ పట్టండి, తక్కువ మనకి కాస్ట్ తక్కువ వస్తుంది కదా, క్లాత్ చీప్ క్లాత్ ఏమో అనుకోకండి. మీరు ఒక్కసారి కస్టమైజ్ అంటే బ్లౌజ్ స్టిచ్ చేయించుకున్నాక అప్పుడు మీరే చెప్తారు నాకు క్లాత్ ఎలా ఉందనేది. ఎందుకంటే నాకు తీసుకున్న కస్టమర్ రివ్యూస్ కూడా అట్లాగే ఉన్నాయండి. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. షార్ట్స్లో కూడా నేను కస్టమర్ రివ్యూస్ పోస్ట్ చేస్తున్నాను మ్యామ్, మీకు ఒకసారి అర్థమవుతుంది. హ్యాండ్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుందన్నమాట. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది. జిగ్జాగ్లో ఇచ్చారు బోర్డర్ వచ్చేసి. 550 రూపీస్ షిప్పింగ్ అడిషనల్ సింగిల్ అయితే any 2 blouses free shipping. And next వచ్చేసి ఇది టిష్యూ అండి, హాఫ్ పట్టు కాదు, మనకి టిష్యూలో వస్తుంది. ఆల్ ఓవర్ 15 ఇంచెస్ వరకు వర్క్ అనేది ఉంటుందన్నమాట. నెక్ 10 ఇంచెస్ ఉంటుంది. పికాక్ డిజైన్ వచ్చింది, మిర్రర్ వర్క్ అండి, మోస్ట్ ట్రెండింగ్. ఇవే వర్క్ మనం బ్లాక్ కలర్ చాలా blouses అమ్మాను హాఫ్ పట్టులో నేను, మన దగ్గర సేల్ అయ్యాయి అనమాట. డిజైన్ సేమ్ హాఫ్ పట్టు బ్లాక్ కలర్లో వచ్చింది. ఇవి చాలా సేల్ అయ్యాయి మన దగ్గర. ఇప్పుడైతే టిష్యూ ఒక్కటే మిగిలిందండి, గోల్డ్ టిష్యూ.
మంచి గ్రీన్ కలర్ శారీ మీద కానివ్వండి, బ్లాక్ మీద కానివ్వండి, ఇలా పేరప్ చేసుకోవచ్చు. లేదా గోల్డ్ ప్లెయిన్ శారీ మీద కూడా ఇది బాగుంటుంది. ఎందుకంటే ఇది టిష్యూ కాబట్టి, మనం శారీ కూడా టిష్యూనే యూజ్ చేస్తాం కాబట్టి, తీసుకుంటాం కాబట్టి గోల్డ్ టిష్యూ శారీ మీద కూడా చాలా బాగుంటుంది. హ్యాండ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. చూడండి ఎంత పెద్దదో, అంటే ఎల్బో హ్యాండే వస్తుంది. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఈ విధంగా ఉంది. 550 రూపీస్, సింగిల్ తీసుకుంటే 60 రూపీస్ పడుతుంది. Any two blouses free shipping. Next వచ్చేసి క్రీమ్ వైట్ అండి. ప్రజెంట్ నడుస్తుందంతా మ్యారేజ్ సీజన్ కాబట్టి క్రీమ్ వైట్ ఎక్కువ లైక్ చేస్తారు. మనకి బోర్డర్స్ అవి వచ్చి ఉంటాయి తలంబ్రాల సారీస్ మీద కానివ్వండి, అట్లా కాంట్రాస్ట్ పేరప్ చేయాలి, వర్క్ వచ్చి ఉండాలి. కాంట్రాస్ట్ కాదు, మనకి కొంచెం వర్క్ వచ్చి ఉండాలి. ఎప్పుడో కడుతూ ఉంటాం తలంబ్రాల సారీస్. సింపుల్ వర్క్ చేయించుకోవాలనుకున్న వాళ్ళకి ఈ బ్లౌజ్ అయితే భలే సెట్ అయిపోతుందండి. గోల్డ్ జరీతో వచ్చింది, గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్ వచ్చింది. టోటల్ మనకు నెక్ చూడండి భలే ఉంది అసలు. ఇది వచ్చేసి కట్ వర్క్ ప్యాటర్న్ ఇచ్చారనమాట. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ వస్తుందండి. మీకు లిమిటెడ్ స్టాక్ అండి, అన్నీ కూడా సింగిల్ సింగిలే ఉన్నాయి. ఆల్మోస్ట్ ఏవో 1 or 2నే డబల్ ఉన్నాయండి. గమనించండి ఒకసారి, వీడియో చూడగానే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. మన క్లియరెన్స్ సేల్లో ఉన్నాయి కాబట్టి ఇంత తక్కువ ప్రైస్. హ్యాండ్ వచ్చి ఈ విధంగా వస్తుంది. 550 రూపీస్, సింగిల్ అయితే 60 రూపీస్ పడుతుంది. ఎనీ టూ blouses ఫ్రీ షిప్పింగ్లో వస్తాయండి. కొత్తగా చూస్తుంటే మాత్రం ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు కూడా ఎఫర్ట్ పెట్టలేని వాళ్ళు ఉంటే కలెక్షన్ పర్చేస్ చేసుకుంటారు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఎవ్రీడే లైవ్లో పార్టిసిపేట్ చేయండి. ఈవినింగ్ శారీ కలెక్షన్స్ లైవ్ ఉంటుందండి. మనకి శారీస్ కూడా అవైలబిలిటీ ఉంటుంది మన ఛానల్లో. కాబట్టి గివ్ అవేలో కూడా పార్టిసిపేట్ చేసి మీరే విన్నర్ అవ్వచ్చు. Thank you అండి, thank you so much for watching.